ఆ!
ఆయన సినిమాలో రెండు విషయాలు చూపించాడు. ఒకటి ఏంటంటే పోలీసులు ఎంత దారుణంగా అమ్ముడుపోతారు అనేది.
హ్మ్.
మరి దానికి హర్ట్ అయ్యారా, లేకపోతే రాజకీయ నాయకుడు నేను అన్ని ఇడిచేసాకారా వచ్చారని చెప్పి రావు రమేష్ చెప్తారు కదా, దానికి ఏమన్నా హర్ట్ అయ్యారా?
హ్మ్. హ్మ్.
సో ఏదైనా కానీ ఒకవేళ సినిమాటిక్గా ఆలోచిస్తే ఆయన తగ్గేదే లేని ఈగోకి పోయి సినిమాలో సీఎంనే మార్చేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంపతీసి ఇప్పుడు అట్లాంటిది ఏం జరగదు కదా.
<laughs> పుష్పల సీఎంని మార్చినట్టు ఇక్కడ మారుస్తారంటవా అన్న?
అంటే దాంట్లో కొనేస్తారు కదా literally.
ఆ!
Just just for hypothetical situation,
హ్మ్.
ఆ,
ఒకవేళ కనుక అలాంటి సిచ్యువేషన్లో ఏమన్నా సినిమాతో అంటే సినిమాలో ఇది జరిగింది కదా, పోలీసులు అంత తక్కువ చేసి చూపించావా అని చెప్పి కోపం ఏమైనా ప్రదర్శించారా? ఒకవేళ అదే చేస్తే ఓకే సినిమాలో చూసి మీరు అట్లా కూడా నేను సినిమాలో చేసినట్టు రియల్ లైఫ్లో కూడా చేస్తాను అని చెప్పి ఆయన ఏమన్నా ఇలాంటివి చెయ్యర్లే, ఊరికే జస్ట్ సరదాగా చెప్తున్నా.
ఆ.
అండ్ అలాగే బెయిలొచ్చిన తర్వాత కూడా ఇవ్వలేదు కదన్న.
ఒక పద పదహారు మంది, ఎంత డెబ్భై ఆరు మంది ఉన్నారు, ఒక పదిహేడు మంది కనుక లాగేస్తే ఈక్వేషన్ తారుమారు అయిపోద్ది.
హ్మ్.
సీఎం మారిపోతాడు.
అండ్ అలాగే ఇప్పుడు బెయిలొచ్చింది కదన్న. బెయిలొచ్చిన తర్వాత కూడా ఇంకా వదలకుండా ఒక సెలబ్రిటీని నైట్ అంతా అక్కడ ఉంచడం అనేది కరెక్ట్ అంటారా?
తప్పు, అసలు అరెస్ట్ చేయడమే తప్పు. ఇప్పుడు బెయిల్ దేనికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అరెస్ట్ చేయాల్సిన పని ఏముంది? ఇంటికి వచ్చి నీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే అడిగి తీసుకోవచ్చు కదా.
హ్మ్.
పద్నాలుగు రోజులు రిమాండ్ ఏమిటి? వద్దులే ఇది తీసి.